హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న మా అమ్మ వచ్చింది కదండి ఊరికి, అప్పుడు వీడియో అనమాట. ఇంకా ఆ రోజైతే ఇంకా పొద్దున్నే కూర్చొని ఇలా తలదూయించుకుంటూ వీడియో తీసానమాట. ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఇన్ని రోజులు ఎందుకు పట్టిందంటే, ఇంకా మా అమ్మోళ్ళు కానీ ఉన్న వీడియో అయితే మాట్లాడి పోస్ట్ చేయాలంటే నాకు చాలా టైం పట్టిద్దండి. ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాయి అన్నమాట అనమాట ఆలోచనలు అనేటివి. చిన్నప్పటికీ వాళ్ళ ప్రేమ, వాళ్ళు చేసుకునే విధానం అన్నీ ఇంకా మైండ్లో రన్ అవుతూ ఉంటాయన్నమాట. అందుకే నేను మాట్లాడే ధైర్యం అయితే చేయలేనండి. నేను సెన్సిటివ్ అనమాట. మాటలు లడలడా మాట్లాడాల్సిందే కానీ ఇలాంటి విషయాల్లో చాలా సెన్సిటివ్ అనమాట నేనైతే మటుకు. మా అమ్మ వచ్చినప్పుడైతే మటుకు ఇదిగోండి ఇంకా తలలోతో ఇంకా అరుస్తుందనమాట. తల తడిగా దూకోవు, నూనె పెట్టుకోవు, అందుకే ఎంటికలన్నీ ఊడిపోయినాయి, ఇలా అయిపోయింది జడ అని చెప్పి ఇంకా అంతా జడేస్తూ ఉంది. అమ్మ ప్రేమ అమ్మ ప్రేమే కదండి. కొంతమంది తల్లిదండ్రులకు విలువ ఇవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళని చూసినప్పుడు కోపం వస్తుంది అనమాట నాకైతే మటుకు. ఎందుకక్క అంటారా, చూస్తూ ఉంటాం కదండి, పిల్లలు పెద్ద అయిపోయి పెళ్ళిళ్ళు అవ్వంగానే వాళ్ళు ఏదో పెద్దోళ్ళు అయిపోయినారు, గొప్ప వాళ్ళు అయిపోయినారు, అన్నీ మాకు తెలిసిపోయినాయి అని గర్వం చూపిస్తూ ఉంటారు. అవన్నీ తెలవడానికి కారణం ఎవరు అనేది అస్సలు అర్థం చేసుకోరనమాట. చెట్టుని చూస్తారు, చెట్టుకున్న కాయలు చూస్తారు, మొదలను చూడరు అన్నట్టు ఉంటుందన్నమాట కొంతమంది విధానం అనమాట. ఇంకా ఫోనులు చేస్తే ఏంది మీకు ఫోనులు చేసేది పొద్దుగూకులు ఏం పని లేదని అన్నట్టు చులకని భావంతో చూస్తారు. అలాంటి వాళ్ళని చూస్తుంటే నాకు చాలా బాధేస్తుందండి. ఎంతైనా తల్లిదండ్రులు తల్లిదండ్రులే కదండి. ఇప్పుడు మనం తల్లిదండ్రులు అయిపోయి మనకు పిల్లలు పుట్టి వాళ్ళని పెంచినప్పుడైనా ఆలోచనకి రావాలి కదా. కొంతమంది అలా ఆలోచించరనమాట, కసరేస్తూ ఉంటారు. దయచేసి అలా కసరమాకండి. ఏదన్నా ఉంటే చిన్నగా చెప్పండి, అంతేగాని ఫోన్ ఎత్తకపోవడం, చేసినప్పుడు కసరడం, మీకేం తెలియదులే గమ్మున అని అనడం, ఇలాంటి అస్సలు నాకు నచ్చదనమాట. అందుకే నేను చెప్తున్నాను, కొంతమందికి నా మాటలు నచ్చుతాయి, కొంతమందికి అస్సలు నచ్చవన్నమాట. నేను నచ్చినా నచ్చకున్నా నేను చెప్పేది చెప్తానే ఉంటానండి. నువ్వు భలే చెప్తావులే మీ అమ్మ కాబట్టి అలా చెప్తున్నావు కదా అని అంటారేమోను. మా అత్త విషయంలో అయినా కూడా నేను అదే చెప్తానండి. ఇంకొకవేళ మా ఆయన డ్యూటీలో హడావిడిలో పడిపోయి ఫోన్ చేయడం మర్చిపోయింది అనుకోండి, నేనే ఫోన్ చేసేస్తాను మాట్లాడు అత్తమ్మతోనని చెప్పి. ఇంకా అలా ఉంటుందన్నమాట నా మైండ్ సెట్ అయితే మటుకు. అందుకే సెన్సిటివ్ అని చెప్తా ఉంటాను నేను. నా వీడియోలో కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు అని అందుకే అంటూ ఉంటానన్నమాట. ఇంకా ఇక్కడైతే మటుకు ఇంక ముందు రోజు అనమాట తలదువింది. తర్వాత రోజు కూరగాయలు తెస్తే ఇంకా కూరగాయలన్నీ సర్దుతా ఉంది మా అమ్మ. ఆకుకూర అన్నీ ఒలిచిపెట్టి ఇంకా అన్నీ కూడా ఇంకేం పని చేయడానికి ఇంకా నేనే చేస్తాను అన్నట్టు చేస్తుంది. ఎవరమ్మైనా అంతే కదండి. ఇంకా పనులుంటే ఇంకా పిల్లల దగ్గరికి ఎప్పుడో కదా ఆడపిల్ల దగ్గరికి వచ్చేది. ఆ వచ్చిన రెండు మూడు రోజులన్నా హ్యాపీగా మంచిగా మన చేత్తో వండి పెట్టుకోవాలి, మన పని చేసి పెట్టాలని ఆలోచిస్తారు కదా. అంతేనమాట మా అమ్మ కూడాను. ఇంకా అన్నీ కూడా కూర అన్నం అన్నీ చేసి పెట్టేసి కూరగాయలు తెస్తే కూరగాయలు అన్నీ కూడా సర్దేస్తుంది ఇక్కడ. ఇంకా దానిమ్మకాయ ఒలిచాను. ఇంకా బీరకాయలు తెస్తే ముదురు బొచ్చులండి. ఆ బీరకాయలు అయితే మటుకు అస్సలకి ఇంకా గట్టి గట్టిగా ఉన్నాయన్నమాట. ఇంకా ఆకుకూర తెస్తే దాని గురించి నవ్వుకుంటా మాట్లాడుకుంటా ఉన్నాము. మా అమ్మోళ్ళకి నిమ్మ తోట ఉందన్నమాట. ఇంకా నిమ్మ తోటల్లో చెట్టల్లో ఆకు మొలిసిద్ది కదా, ఇట్లాంటి ఆకే మొలసద్ది అనమాట.
దాన్ని మేమైతే మటుకు చెంచలాకని అంటా ఉంటాము. ఆ చెంచలాకైతే మటుకు ఇంక ఇంత పెద్దగా ఉంటుంది. దాన్ని తాలింపు మాత్రమే చేస్తారనమాట. పప్పులు అయితే అస్సలు పెట్టరు. ఇంకా అదే చెప్తుంది, ఈ ఆకైతే మటుకు మామూలు కూరకైతే అస్సలు పనికిరాదు, ఈ పప్పులో పెడితేను చప్పగా ఉంటుంది. ఇంకా ఆకుకూర కాకుండా మామూలుగా తాలింపు పెట్టేసుకో అని చెప్పి చెప్తుంది. ఎందుకంటే మా అమ్మ తర్వాత రోజు ఊరికి పోవాలని ప్లాన్ వేస్తుంది అనమాట. ఆ ఊరికి వచ్చిందంటే చాలు బర్రెలు దిగులు పెట్టేసుకుంటాయి, ఇంకా పాలు ఇవ్వకుండా మానేస్తాయి అనమాట. ఇంక మా నాన్న ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటాడు, ఇక్కడ పాలు లేదు మా ఆమెను పంపి మేము పంపి మే అంటూ ఉంటాడు. అందుకే మా అమ్మ ఎక్కువ రోజులు ఉండదండి, వస్తే ఒక మూడు రోజులు రెండు రోజులు లేదా మహా అయితే ఒక నాలుగు రోజులు ఉంటుంది. ఇంకా ఊరికి వెళ్ళాలని చూస్తుంది అనమాట. అందుకే ఆ రోజు చెప్తుందనమాట, దాన్ని అయితే తాలింపు చేసుకోమని. బీరకాయలు అయితే అస్సలు పాడైపోయినాయి అవి రెండు కాయలు కూడాను. ఇంకా మిగతా అన్నీ కవర్లలో పెట్టేసి ఇంకా చక్కగా ఫ్రిడ్జ్ బాక్స్ కడిగేసి దాంట్లో సర్దేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తుందండి. ఇంక ఇలా ఉంటాయి అన్నమాట. అమ్మోళ్ళు వస్తే వీడియోలు పెట్టవని అంటున్నారు. మొన్న అయితే మటుకు నిజంగానేనండి పనులు ఇంకా మాటలు వీటితోనే సరిపోయిద్ది అనమాట. ఇంకా వీడియోల ఆలోచనే రాదు. కాకపోతే తీసానమాట, గుర్తుకు ఉంటుంది కదా మంచిగా మా అమ్మ వచ్చినప్పుడు వీడియో తీసాను అనేది, అందుకే వీడియో తీసి పెట్టాను. ఇంకా మునక్కాయలు ఇవన్నీ కూడా చక్కగా కట్ చేసి కవర్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకెన్ని రోజులు ఉన్నా పాడు కాకుండా ఉంటాయి. వంట హడావిడిలో ఉన్నప్పుడు మళ్ళీ కట్ చేయకుండా చకచక ముక్కలు తీసేసుకొని కడిగేసుకొని ఇంకా కూరలు అయితే వేసేసుకోవచ్చు. ఇంకా అలా అయితే చేస్తానన్నమాట. మంచిగా మంచం బయటేసుకొని ఈ మంచం మీద కూర్చొని ఇవన్నీ సర్దుకుంటా ఇంకా మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. మా అమ్మ వస్తే అస్సలు టైం తెలీదు, ఏయో మాట్లాడుకుంటా ఉంటాము. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కసారిగా ఎక్కడెక్కడికో ఆలోచనలు వెళ్ళిపోతాయి ఉంటాయి. మీకు కూడా ఇంతేనా అండి?